అమెరికాలో వచ్చే నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి. అందుకే అక్కడ ఎన్నికల్లో తీవ్రంగా చర్చకు వచ్చిన ఇష్యూస్లో ఇమిగ్రేషన్ ఒకటి. అందులోనూ రిపబ్లికన్ ఫ్రంట్ రన్నర్గా ఉన్న donaldtrump ఇమ్మిగ్రెంట్స్ విషయంలో చాలా పెద్ద మాట అనేశారు. పాయిజన్ ద బ్లడ్ ఆఫ్ ది కంట్రీ అని అన్నారు. దీనిని బట్టి వేరే దేశాల నుంచి వచ్చి అమెరికాలో ఉద్యోగాలు చేస్తూ బతుకుతున్న వారి విషయంలో ట్రంప్ అభిప్రాయం ఏంటో స్పష్టంగా తెలుస్తుంది. ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మెక్సికన్ బోర్డర్ అంశానికి చాలా ప్రయారిటీ ఇచ్చారు. కానీ ఈసారి పవర్లోకి వస్తే H1B visa నిబంధనలను ఖచ్చితంగా కఠినంగా చేస్తారంటున్నారు కొందరు నిపుణులు. అందులోనూ 6 నుంచి 13% పెరిగిన H1B వీసాల విషయంలో ఖచ్చితంగా పెద్ద నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఇలాంటి తరుణంలో అక్కడ పవర్లో ఉన్న joebiden సర్కార్ కీలకమైన ప్రకటన చేసింది. H1B వీసాల విషయంలో ఎన్ఆర్ఐలకు తీపి కబురును అందించింది. ట్రంప్ వాదన ఎలా ఉన్నా ఎన్నికల ముందు అమెరికా ప్రభుత్వం ఎన్నాళ్లకు ఎన్ఆర్ఐల ఆశ నెరవేర్చింది. H1B వీసాలకు సంబంధించి దాదాపు 2 దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న వారికి ఇప్పుడు ఊరటనిచ్చింది. ఇన్నాళ్ళు కష్టపడినా ఇప్పుడు మాత్రం బైడెన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వాళ్ళంతా ఫుల్ హ్యాపీ. బైడెన్ సర్కార్ చేసిన ఆ ప్రకటన వెనుక పనిచేసిన కీలక అంశాలేంటి? ఈ విషయంలో మోదీ ప్రభుత్వం చేసిన రిక్వెస్ట్ ఎలా పనిచేసింది? దానికి అమెరికా గవర్నమెంట్ సానుకూలంగా స్పందించడానికి కారణాలేంటి? ఇలా ఎన్నో ప్రశ్నలు. దీనికి ఇప్పుడు ఖచ్చితమైన జవాబు వచ్చింది. ప్రవాస భారతీయులు పడే కష్టాలను కొంతమేర తగ్గించింది. మన దేశంతో పాటు ఇతర దేశాలకు చెందిన వృత్తి నిపుణులు ఉద్యోగాల కోసం అమెరికాలో ఉండడానికి వీలు కల్పించే H1B వీసాను ఇకపై అమెరికాలోనే ఉంటూ రెన్యువల్ చేసుకోవచ్చు. ఇప్పటికే దీనికి సంబంధించిన పైలట్ ప్రోగ్రామ్ను అమెరికా ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. సో ఇక ఆ దేశంలో H1B వీసాతో ఉండేవారు తమ దేశాలకు వెళ్లకుండానే అమెరికాలోనే ఉంటూ ఈజీగా వాటిని రెన్యువల్ చేసుకోవచ్చని అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ తెలిపింది. కాకపోతే ఇది పైలట్ ప్రోగ్రాం కనుక కేవలం కొద్ది రోజులు మాత్రమే అందుబాటులో ఉంటుంది. పైగా స్టార్టింగ్ స్టేజ్లో కేవలం 20,000 మంది మాత్రమే అప్లై చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది.
మామూలుగా అయితే H1B visa గడువు తీరితే మళ్ళీ స్వదేశానికి వచ్చి దానిని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వీసా కానీ రెన్యువల్ కాకపోతే ఫ్యామిలీతో కలిసి అమెరికాను విడిచిపెట్టాల్సిందే. 2004 తరువాత వీసాల రెన్యువల్కు ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అంతకు ముందు మాత్రం ఇప్పుడు కొత్తగా కల్పించిన వెసులుబాటు అమల్లో ఉండేది. ఆ తర్వాత ఇది మారింది. ఇక అమెరికాలో IT ఇండస్ట్రీలో మన వాళ్ళ సంఖ్య ఎక్కువ. సో వారందరికీ ఇది ఇబ్బందికరమే. అందుకే ఇన్నాళ్ళుగా ఈ రూల్ మారుతుందేమో అని ఎదురు చూశారు. కానీ మన ప్రధాని మోదీ అమెరికా టూర్ తరువాత సీన్ మారింది. ఆయన రిక్వెస్ట్ చేసిన వెంటనే H1B వీసాల విషయంలో బైడెన్ ప్రభుత్వం రూల్స్ని చేంజ్ చేసింది. ఇన్నాళ్లకు మన వారి కలను నెరవేర్చింది. మరి అక్కడ అందరి వీసాలను రెన్యువల్ చేస్తారా అంటే అక్కడే చిన్న లాజిక్ ఉంది. ప్రస్తుతానికి మన దేశంతో పాటు కెనడా వారి వీసాలకి ఛాన్స్ ఉంది. అందులోనూ 2021 ఫిబ్రవరి 1 నుంచి 2021 సెప్టెంబర్ 30 మధ్య మిషన్ ఇండియా జారీ చేసిన వీసాలను మాత్రమే ప్రస్తుతం ఈ పద్ధతిలో రెన్యువల్ చేస్తారు. కెనడాకు కూడా ఇలాంటి రూలే పెట్టారు. America immigration and citizenship services అంటే USCIS report ప్రకారం చూస్తే 2022లో అమెరికా ప్రభుత్వం 4,41,000 H1B వీసాలను ఇచ్చింది. అందులో మన దేశం నుంచి 3,20,000 మంది వాటిని పొందారు. దీనిని బట్టి మన దేశం నుంచి వీటికి ఎంత డిమాండ్ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి H1B వీసాల విషయంలో ట్రంప్ స్టేట్మెంట్ ఎలా ఉన్నా ప్రధాని మోదీ చేసిన రిక్వెస్ట్ను బైడెన్ సర్కార్ గౌరవించి అమల్లోకి తీసుకొచ్చింది. చివరిగా ఒక్క మాట, అమెరికాలో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఆ దేశ జనాభాలో దాదాపు 1% సమానం. ఇక అక్కడి ప్రభుత్వానికి వచ్చే ట్యాక్సుల్లో సుమారు 6% మన వాళ్ళు కడుతున్నవే. పైగా కీలకమైన రంగాల్లో మన వాళ్ళు టాప్లో ఉన్నారు. మరి అక్కడి ఓటు బ్యాంకును వీళ్ళంతా ఎంత మేర ప్రభావం చేస్తారో చెప్పక్కర్లేదు. H1B వీసాల రెన్యువల్ నిర్ణయం వెనుక ఇలా చాలా లెక్కలున్నాయి మరి.